Hi అండి, వడలకి పిండి నానబెట్టి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు కొంచెం డిఫరెంట్గా కొంచెం టేస్టీగా వడలు చేసుకోవాలంటే ఈ విధంగా స్వీట్ కార్న్ వడలు చేయండి, చాలా బాగుంటాయి. కొంచెం డిఫరెంట్గా స్వీట్ స్వీట్గా చాలా బాగుంటాయి అన్నమాట. పైన క్రిస్పీగా లోపల కొంచెం సాఫ్ట్గా కొంచెం డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయకపోతే గారెల కోసం ఇక నేను ఒక పెద్ద స్వీట్ కార్న్ని ఫ్రెష్గా ఉండే తీసుకొని పైన పొట్టు తీసేసి ఇలా గింజల్ని సపరేట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్నాను. ఈ గింజల్ని, స్వీట్ కార్న్ ముక్కల్ని. ఇందులోనే ఒక చిన్న ముక్క అల్లం ముక్కని వేసుకున్నాను. మీ కారానికి తగ్గట్టు ఇది కొంచెం స్వీట్గా ఉంటుంది కాబట్టి 3 లేదా 4 పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టు ఇలా తుంచి వేసుకోండి. పచ్చిమిర్చి తుంచి వేసుకున్న తర్వాత వాటర్ ఏమీ అవసరం పడదు, అలాగే మిక్సీ పట్టేసుకోండి. ఇందులోనే ఇంకొంచెం 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకొని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసేసుకోవాలి. వాటర్ ఏమీ అవసరం పడదు, ఇదే కొంచెం వాటర్ లాగా అయిపోతుంది అనమాట. ఈ విధంగా కొంచెం మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసేసుకుంటే వడలు కొంచెం క్రిస్పీగా వస్తాయి పైన. ఇది ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ ముక్కని ఇందులో యాడ్ చేసుకుంటే బాగుంటాయి. ఉల్లిపాయ గ్రైండ్ చేసేటప్పుడే కూడా కొంతమంది వేస్తూ ఉంటారు, ఇలా పైన వేస్తే కొంచెం బాగుంటాయి అన్నమాట. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, ఇంకా కొత్తిమీర, కరివేపాకు పిండి, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వ వేసుకుంటే కొంచెం క్రిస్పీగా వస్తాయి అన్నమాట.
2 టేబుల్ స్పూన్లు బియ్యపు
అక్కడక్కడ బొంబాయి రవ్వ వేసుకోవడం వల్ల పిండి కూడా కొంచెం థిక్నెస్ వస్తుంది. ఇది కొంచెం వాటర్ వాటర్గా ఉంటుంది కదా, వాటర్గా ఉంటే కొంచెం లూజ్గా ఉంటే ఆయిల్ ఎక్కువ లాగేస్తుంది ఈ స్వీట్ కార్న్ వడలకి. అందుకని బొంబాయి రవ్వ యాడ్ చేసుకుంటే కొంచెం థిక్నెస్ వస్తుంది. అందుకోసం బొంబాయి రవ్వ 2 టేబుల్ స్పూన్లు, బియ్య పిండి 2 టేబుల్ స్పూన్లు వేసుకొని కలుపుకున్న తర్వాత ఇంకా కొద్దిగా మీకు లూజ్ అనిపిస్తుంది 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని యాడ్ చేసుకోండి. శనగపిండి యాడ్ చేసుకొని ఇంకొంచెం థిక్నెస్ వస్తుంది. వడలు మనకి ఆయిల్ ఎక్కువ పీల్చకుండా బాగుంటాయి అన్నమాట. కొంతమంది బియ్యం పిండి, శనగపిండి మాత్రమే వేస్తారు, రవ్వ వేయరనమాట. రవ్వ వేసుకుంటే ఇంకొంచెం థిక్నెస్ వస్తుంది, ఆయిల్ ఎక్కువ పీల్చదు, అది గుర్తుంచుకోవాలి మనము. తర్వాత స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని ఇలా చిన్న చిన్న వడల్లాగా వేసేసుకున్న మసాలా వడల్లాగా. ఇవి చేత్తోనే ఇలా చిన్న చిన్నవే కాబట్టి ఇలా చేత్తోనే ఈజీగా ఒత్తేయచ్చు అనమాట. బిగ్నెస్ కూడా చాలా ఈజీగా వేసేయచ్చు. మినప వడలు మసాలా వడల కన్నా ఈ వడలు కొంచెం డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. మీరు ఎప్పుడైనా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి, 10 నిమిషాల్లో అయిపోతాయి అన్నమాట ఇవైతే.
అనుకుంటే
ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నానబెట్టి రుబ్బి అంత శ్రమ లేకుండా 10 నిమిషాలు ఏమన్నా ఈవినింగ్ టైంలో క్విక్గా స్నాక్స్ చేయాలనుకున్నప్పుడు ఈ విధంగా స్వీట్ కార్న్ ఉన్నప్పుడు ఈ విధంగా వడలు చేయండి, చాలా బాగుంటాయి అన్నమాట. టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. చూడడానికి మసాలా వడల్లాగా అనిపిస్తాయి కానీ టేస్ట్ అయితే కొంచెం స్వీట్ స్వీట్గా, మనం పచ్చిమిర్చి యాడ్ చేసినా కానీ ఏమంత కారం అనిపించలేదు, కొంచెం స్వీట్ స్వీట్గా చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
మీరు ఇంతవరకు ట్రై చేయకపోతే.
చేయకపోతే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇందులో మాత్రం బొంబాయి రవ్వని ఖచ్చితంగా యాడ్ చేయండి, అప్పుడే మనకి ఆయిల్ ఎక్కువ పీల్చదు అనమాట. చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో వీడియో కామెంట్ చేయండి. Thank you for watching.